హాయ్ అండి అందరికీ, నేను మీ హారికా జైపాల్. ఈరోజు ఇంకో కొత్త ఇంట్రెస్టింగ్ న్యూస్తో మీ ముందుకు వచ్చాను. అది కూడా మిమ్మల్ని అలర్ట్ చేయాలన్న ఇదితో అయితే మీ ముందుకు వచ్చాను అన్నమాట. కొంతమంది డబల్ బెడ్రూమ్ ఇండ్ల ఆశ చూపించి మోసాలు అయితే చేస్తున్నారు. ఎవరికి ఇష్టం ఉండదండి డబల్ బెడ్రూమ్లు నాకే రావాలని, ఎవరికైనా ఆశగా ఉంటుంది కదా. సో డబల్ బెడ్రూమ్లు ఇస్తున్నారంటే ఆ మన ఆశని వాళ్ళు ఆసరాగా తీసుకొని ఇలాంటి మోసాలు చేస్తున్నారు. సో బీ అలర్ట్ అనమాట. సో కొన్ని ఏరియాస్లో అయితే ఇలా మోసాలు చేసి కొంతమంది దగ్గర డబ్బులు నొక్కేయడం జరిగింది. డూప్లికేట్ అలాట్మెంట్ కాపీస్ చూపించి డబ్బులు అయితే తీసుకున్నారనమాట. తర్వాత వాళ్ళు మోసపోయామని గ్రహించి పోలీసులకు కంప్లైంట్ ఇవ్వగా ఆమ్, వాళ్ళు వాళ్ళని పట్టుకోవడం అయితే జరిగింది. అది ఏ ఏరియాలో జరిగిందో మనం ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. సో ఇలా ఎలా ఫేక్ స్ప్రెడ్ చేస్తున్నారో న్యూస్ అనేది కూడా ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. సో అంతకన్నా ముందు మన వీడియో నచ్చితే మర్చిపోకుండా ఒక లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడున్న రోజుల్లో మోసం చేయడానికి అక్క, చెల్లె, అమ్మ, నాన్న అయినా సరే వదలట్లేదు. అట్లాంటిది చుట్టాలైతే మాత్రం ఇప్పిస్తారని ఎలా నమ్ముతారు? నమ్మకూడదు కదా. సో వాళ్ళు వీళ్ళు ఎదురింటోళ్ళు డబ్బులు కట్టారు, వాళ్ళకి డబుల్ బెడ్రూమ్లు ఇప్పిస్తున్నారు, మనకు కూడా వస్తుందేమో అన్న ఆశే మనల్ని ఆగం చేస్తుంది అనమాట. సో ఆలోచించకుండా మనం తీసుకున్న ఒక్క స్టెప్పే దీనికి కారణమవుతుంది. ఎవరైనా సరే అది సొంత అక్కనే చెల్లెనే నమ్మే రోజులు కావివి. అలా ఎలా నమ్మి మోసపోతారు? డబ్బులు ఇస్తే డబుల్ బెడ్రూమ్లు ఇస్తామని ఆల్రెడీ వీడియోస్లో ప్రతి న్యూస్లో ప్రతిసారి ఆమ్, నాలాంటి ఇంకా చాలామంది యూట్యూబర్స్ న్యూస్ స్ప్రెడ్ చేస్తూనే ఉన్నారు. ఇలాంటి మోసాలు జరుగుతున్నాయి, కొంచెం అలర్ట్గా ఉండండి, నకిలీ అలాట్మెంట్ కాపీస్ ఇస్తున్నారు, అమౌంట్ ఇస్తే మీకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తాము అని చెప్పేసి వస్తున్నారు అని పదే పదే చెప్తున్నాం. అయినా సరే మా చుట్టాలే కదా, మా బంధువులే కదా ఇప్పిస్తారని ముందుకెళ్తే తర్వాత టోపీ పెట్టి వెళ్ళిపోతారు. సో ఇలాగే అన్నమాట. అసలు ఏం జరిగిందో మనం క్లియర్గా ఈ వీడియోలో తెలుసుకుందాం, చూడండి. డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఇప్పిస్తామని నలుగురు వ్యక్తులు తమ బంధువులనే టోకరా కొట్టించారు. వారిని నార్త్ జోన్ ఆ, టాస్క్ ఫోర్స్ పోలీసులు, బండ్లగూడ పోలీసులు సంయుక్తంగా పట్టుకున్నారనమాట. వారి వద్ద ఐదు పాయింట్ ఐదు లక్షలు, నాలుగు ఫోన్లు, ఆరు స్టాంపులు, పదకొండు ఫేక్ సర్టిఫికెట్లను స్వాధీనం చేసుకున్నారు. అండ్ బుధవారం సికింద్రాబాద్లోని north zone task force D C P కార్యాలయంలో డీసీపీ సురేంద్ర మీడియాకు వి- వివరాలు వెల్లడించారు అనమాట. ఏమని బంగ్ బండ్లగూడకు చెందిన అదే ఏసీ మెకానిక్ మహ్మద్ అహ్మద్ ఇరవై ఐదేండ్లు అండ్ బండ్లగూడ ప్రాంతానికి చెందిన మహ్మద్ అంజద్ ఆ, డబల్ బెడ్రూమ్ ఇండ్ల పేరుతో మోసం చేయాలని ఫిక్స్ అయ్యారు. బండ్లగూడలో డబల్ బెడ్రూమ్ నిర్మాణం జరుగుతుంది కదా, అక్కడికి వెళ్ళి అక్కడ పనిచేస్తున్న సూపర్వైజర్ని అయితే కలిశారనమాట. కలిసి అతన్ని తన వాళ్ళ బంధువుల దగ్గరికి తీసుకువెళ్ళి తనతో పాటే మోసం చేయాలని ఫిక్స్ అయిపోయి తీసుకువెళ్ళి యాభై వేల నుంచి లక్ష డెబ్బై వేల వరకు ఇస్తే డబల్ బెడ్రూమ్ ఇండ్లు ఇప్పిస్తామని చెప్పి నమ్మించి మోసం చేశారనమాట. అది అంటే కన్స్ట్రక్షన్లో ఉన్న డబల్ బెడ్రూమ్ ఇల్లు చూపించి బండ్లగూడలో ఇవే మీకు ఇవ్వబోతున్నవి అని చెప్పేసి fake allot copy allotment copies అయితే వాళ్ళకి హ్యాండ్ అవుట్ చేసి మనీ అయితే తీసుకోవడం జరిగింది. అయితే ఇదంతా ఎక్కడ జరిగిందంటే బండ్లగూడలో ఆ, వీరంతా కలిసి బండ్లగూడ, అంబర్పేట్ అండ్ మంగళ్హాట్, మాదన్నపేట, గోల్కొండ, నల్లకుంట, అత్తాపూర్ తదితర ప్రాంతాల్లో తమ బంధువులకు అంటే తెలిసిన వాళ్ళనే మోసం చేయాలని ఫిక్స్ అయ్యారు. ఇంకా తెలియని వాళ్ళని ఇంకెంతమందిని చేశారు. అలా సుమారు ముప్పై నుంచి దగ్గర నలభై ముప్పై నుంచి నలభై రెండు లక్షల వరకు అయితే వసూలు చేశారంట. సో ఇది అర్థమైంది కదా. ఇది కూడా ఎక్కడి నుంచి ఇచ్చారా మామూలుగా ఆ ఫేక్ అలాట్మెంట్ కాపీ అనేది అని అంటే పిక్సార్ట్ అనే ఒక యాప్ ఉంటుందన్నమాట. దాని ద్వారా ఆ డాక్యుమెంట్ని తయారు చేసి ఆర్జీఓ సంతకాన్ని ఫోర్జరీ చేసి పదకొండు మందికి అయితే ఫేక్ అలాట్మెంట్ కాపీస్ అయితే అందించారనమాట. అర్థమైంది కదా. ఇలా మోసాలు జరుగుతున్నాయని ఫస్ట్ నుంచి చెప్తూనే ఉన్నాం, కానీ వినరు కదా.
ఇది నేను ఈరోజు చెప్పాలనుకున్న మ్యాటర్ అయితే. సో వీడియో నచ్చితే మర్చిపోకుండా ఒక లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.